ఆంజనేయులు గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వినుకొండ శాసనసభ గారి
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం
కోరుతున్నా.
నాయకులు, ఎన్డీఏ కార్యకర్తలు, అలాగే కోడెల గారి అభిమానులు ఈ రోజు కోడెల గారి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, వినుకొండ గడ్డ మీద పల్నాడి పులి డాక్టర్ కోడెల గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు వారి అభిమానులందరికీ, ఎన్డీఏ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. కోడెల గారు పల్నాడు పులిగా ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో ప్రజల్ని మెప్పించారు, హోంమంత్రిగా చేశారు. తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నో మంత్రి పదవులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేసిన, వైద్య ఆరోగ్య శాఖ చేసిన, భారీ నీటిపారుదల శాఖ చేసిన, కొత్త రాష్ట్రంలో తొలి స్పీకర్ గా డాక్టర్ కోడెల గారు చేసిన, ఏ పదవి చేసినా ఆ పదవికి వన్నె తెచ్చి గౌరవం పెంచినటువంటి వ్యక్తి డాక్టర్ కోడెల. వారు రాజకీయాల్లో విలువలకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. పేదవాళ్ళకి రూపాయి డాక్టర్ గా పేరు తెచ్చుకొని ఒక్క రూపాయికే పేదలకు వైద్యం అందించినటువంటి పేదల డాక్టర్ డాక్టర్ కోడెల గారు అనునిత్యం అభివృద్ధి గురించి ఆలోచించేవారు. రాజకీయాల్లో నాకు గురువర్యులుగా అనేక సలహాలు, సూచనలు ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు గారు యువ పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లోకి రావాలని పిలిపిస్తే నేను రాజకీయాల్లోకి వచ్చి ఆ పేద ప్రజలకు సేవ చేయాలని మొదటి నుండి నాకు కోడెల శివప్రసాద్ గారు సూచనలు, సలహాలు చెప్తూ వారు పల్నాడు జిల్లాని, గతంలో సమైక్య గుంటూరు జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించారు. తాగునీటి పథకం దగ్గర నుండి, కోడెల స్టేడియం దగ్గర నుండి, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో చరిత్రలో నిలిచిపోయేటువంటి పనులు డాక్టర్ కోడెల గారు చేశారు. కోడెల గారు ఏ పదవి అప్పచెప్పినా, ఏ మంత్రి అప్పచెప్పినా సరే ఒక బ్రాండ్ అంబాసిడర్ గా తీర్చిదిద్దారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాట సింహంగా నిలిచారు కోడెల గారు. ఆనాడు ప్రతిపక్ష వేధింపులకి ఎదురొడ్డి పోరాడినటువంటి గొప్ప నాయకుడు కోడెల గారు. మనం ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా వారు పోరాటం చేసేవారు. ఈ రోజు కోడెల గారు లేకపోవడం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. కోడెల గారి ఆశయాల్ని నేటి యువత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, వారు వైసీపీ దుర్మార్గాలకి తప్పుడు కేసులు పెట్టి వైసీపీ ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ప్రజలు ఇచ్చినందుకు దాన్ని దుర్వినియోగం చేసుకున్నారు వైసీపీ వాళ్ళు. తప్పుడు కేసులు పెట్టడం, వేధింపులు చేయటం, ఈరోజు కోడెల గారి మీద కక్ష సాధింపు చర్యలు చేసినందువల్లనే ఆనాడు జగన్ పాలనలో దుర్మార్గాలు చేశారు, కక్ష సాధింపు చర్యలు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు డాక్టర్ కోడెల గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద. అందుకే బలవన్మరణానికి కారణం ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ నాయకత్వంలో పోరాడి ఆ దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించినందుకు ఈ రోజు కోడెల గారి ఆత్మ సంతోషపడింది, ఆత్మ చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ కోడెల గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ కోడెల గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల.